మిత్రులారా నమస్తే. నిన్న జరిగినటువంటి తీన్మార్ మల్లన్న ప్రెస్ మీట్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెట్టినటువంటి ప్రెస్ మీట్ మీద మనం మాట్లాడుతా ఉన్నాం. తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడుతున్నాడు అనంటే, బీసీ కులగణన పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తప్పుగా ఇచ్చింది, అది పూర్తిగా తప్పుగా ఇచ్చింది కాబట్టి దాన్ని తగలబెట్టాల్సిన అవసరం వచ్చింది. రేవంత్ రెడ్డి కుట్ర పన్ని కావాలని సస్పెండ్ చేయించిండు అని చెప్పేసి తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ఈ వైపు ఉండగా బీసీ సమాజాన్ని, బీసీ నాయకులని, బీసీ ఉద్యమకారులను కూడా చాలా చిన్నగా చేసినట్లుగా కూడా మాట్లాడుతున్నట్టు కొన్ని వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తి ఆయన కేవలం విద్యార్థుల ఫీజులు, విద్యార్థుల సీట్ల గురించి ఆయన పోరాటం చేసిండు, ఆయన రాజకీయం తెలియదని చెప్పేసి తీన్మార్ మల్లన్న మాట్లాడిన విషయాన్ని మనం చాలా స్పష్టంగా నిన్న చూసినట్లు చాలామంది చూసి ఉంటారు. ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తి 2 సార్లు రాజ్యసభ చేసి చట్టసభల్లో అడుగుపెట్టినటువంటి వ్యక్తి, ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తి. ఇప్పుడు ఆయనతోటి నీ కంపారిజన్ అది కరెక్ట్ కాదు మల్లన్న. ఎందుకనంటే నువ్వు ఏ రకంగా మొన్నటిదాకా టీవీ ఛానళ్ళలో న్యూస్లు చదువుకుంటూ వచ్చినావు. జస్ట్ మొన్న నువ్వు కేవలం ఒక ఎమ్మెల్సీగా మొన్ననే నీకు అవకాశం వచ్చింది, అది కూడా పూర్తిగా కాదు, సగమే వచ్చినటువంటి విషయాన్ని ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే బీసీల మనోభావాలను ఎంతోమంది ఉన్నారు, మేధావులు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు. నువ్వే ఇది అని అనుకోవడం కూడా అది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఎందుకనంటే స్వాతంత్ర భారతదేశంలో దాదాపు స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు అయింది. 80 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎన్నోసార్లు ఎలక్షన్లు జరిగినాయి. ఇవన్నీ చాలా జాగ్రత్తగా వినాలి బీసీ ప్రజలంతా. ఎందుకనంటే ఎవరిని కించపరచుకోవద్దు. ఇప్పుడు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బీసీలో అందరూ జనరల్ సీట్లన్నీ ఎక్కడైతే జనరల్ సీట్లు ఉన్నాయో అవన్నీ బీసీలే జనరల్ సీట్లు అని చెప్పేసి నేను చాలా వేదికలలో, చాలా సందర్భాలలో నేను 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన, ఎంపీగా పోటీ చేయడం జరిగింది. చాలా వేదికలలో కూడా నేను కూడా చెప్పడం జరిగింది. ఈ జనరల్ సీట్లు అనేటివి అన్నీ కూడా బీసీలవి. ఆ బీసీలలో వాడు పూటకున్నోడు కావచ్చు, బాగా ధనవంతుడు కావచ్చు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడిని గెలిపించుకుంటే అధికారం అనేది మన చేతిలో ఉంటుంది. తర్వాత చట్టాలు ఏంది ఏమి కావాలన్నా కూడా అవి మన చేతిలో ఉంటాయి. అప్పుడు మనం ఏం చేసుకోవాలన్నా చేసుకోగలుగుతాం. ఒక మాట, బీసీ ఉద్యమం అనేది నెల రోజులైతుంది ప్రారంభమయ్యా అని చెప్పి చాలా స్పష్టంగా నువ్వు అందరికీ గుర్తు చేసినటువంటి సందర్భాన్ని నేను మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. నెల రోజులే నా జరుగుతుంది. ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎంతో మంది హేమాహేములు కూడా బీసీ ఉద్యమం కోసం, బీసీ రిజర్వేషన్ల కోసం, బీసీ రాజ్యాధికారం కోసం ప్రాణాలు కోల్పోయినటువంటి మహోన్నతమైన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. కేవలం నువ్వు ఒక్కనివే బీసీ ఉద్యమం స్టార్ట్ చేసి బీసీ ఉద్యమం నడిపించి బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి నువ్వు మాట్లాడడం సరైనది కాదు. సరే మాట్లాడు, బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకపో, దాన్ని ప్రోత్సహిస్తాం, దాన్ని సపోర్ట్ చేస్తాం, కాదనేది లేదు. కానీ బీసీ ఉద్యమం కోసం, బీసీ రాజ్యాధికారం కోసం, బీసీల రిజర్వేషన్ల కోసం, బీసీ కులగణన ఇవన్నిటి కోసం కూడా ఎంతోమంది పోరాడినటువంటి వాళ్ళు అనేకంగా చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. అంత ఎక్కువ కూడా నువ్వు మాట్లాడడం అది కొంచెం సరైనది కాదనేది నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక జాతీయ స్థాయిలో రాజకీయాలు చేసినటువంటి ఆర్ కృష్ణయ్యను పట్టుకొని ఆయన కేవలం ఫీజులు, సీట్లు అని మాట్లాడడం కొంచెం అది బాధాకరం కల్పించినటువంటి విషయం. ఎందుకంటే ఎంతోమంది మేధావులు ఉన్నారు, ఆ విధంగా మాట్లాడడం సరైనది కాదు. వాళ్ళ రాజకీయ కార్యాచరణ, వాళ్ళ రాజకీయ అనుభవం వాళ్ళతో పాటు చూసుకున్నట్లయితే కొద్దిగా మీ వయసు కూడా లేదనేది ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది కరెక్ట్ కాదు. ఏదేమైనా నేను మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా, నీకు ఇవాళ మాట్లాడుతున్నావు అగ్రకుల పార్టీలు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నావు. నీకు మొన్న కాంగ్రెస్ సపోర్ట్ తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎవరిది? నువ్వు రకరకాల పార్టీలు టీజేఎస్ సపోర్ట్ తీసుకున్నప్పుడు ఆ పార్టీ ఎవరిది? ఇట్లా బీజేపీ పార్టీలోకి వెళ్ళినప్పుడు బీజేపీ పార్టీ ఎవరిది? అప్పుడు నీకు తెలియదా? ఇప్పుడే గుర్తుకొచ్చిందా? అంటే నీకు అవసరానికి ఉన్నప్పుడేమో నీకు ఏవి గుర్తుకు రావు, ఇప్పుడు అయిపోయిన తర్వాత నీకు ఇప్పుడు గుర్తుకొస్తాయా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదేమైనా అందరినీ కలుపుకొని, అందరినీ గౌరవించుకొని, అందరితోటి గౌరవంగా ముందుకెళ్తేనే బాగుంటుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఇది సరైనది కాదు. ఎందుకనంటే జనరల్ సీట్లు అన్నీ ఉంటే దాదాపు ఇలా 60 మంది రెడ్లు గెలిచిరు, రెడ్లు గెలిచిరు అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాం. ఆ రెడ్లు పోటీ చేసిన దగ్గర బీసీలు ఎవరు పోటీ చేయలేదా? ఆ చైతన్యాన్ని మనం ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాం అనేది ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే వాడు పూటకు లేనోడే కావచ్చు, ఆర్థికంగా బాగా బలవంతుడే కావచ్చు, మనోడే కదా, వాడిని గెలిపించుకుంటే అప్పుడు అవకాశం అనేది మన చేతిలో ఉంటుంది. ఏం కావాలని అనుకున్నా కూడా మనకు అవకాశం ఉంటుంది, అప్పుడు ఈజీగా ఉంటుంది, అప్పుడు బీసీ రాజ్యాధికారం సాధ్యమవుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తీన్మార్ మల్లన్న గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాను.